కట్టుబట్టలు అమ్ముకొని, ఛార్జీ కూడా లేకపోతే నా భార్య చీరలు 14 చీరలు 600 రూపాయలకి అమ్ముకొని ఈ తెలంగాణ ప్రాంతానికి మిర్యాలగూడ పట్టణానికి వచ్చాం. కనీసం పిల్లలకి సరైన భోజనం పెట్టుకోలేము. ఒకసారి నౌకలు కూడా వండుకుంటే తెలిసిన పాస్టర్స్ వచ్చేవాళ్ళు టయాన్ని తినే టయానికి. వాళ్ళు నోరు తెరిచి అడిగేవాళ్ళు, పాలు గారు, ఆనందపాలు గారు అన్నం ఉందేమన్నారంటే మేము తినే భోజనం వాళ్ళకి పెట్టి మేము పస్తు పడుకునేవాళ్ళు. ఎన్నో శ్రమలు గుండా నడుస్తూ ఉన్నప్పుడు ఎన్నో నిందలు, అవమానాలు, బాగుపడేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, స్వస్థపరచబడేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, నిలబడేవాళ్ళు కాదు. సేవ ఎంత కష్టపడ్డా మామూలుగా ముందుకెళ్ళట్లేదని ఎన్నో రాత్రులు నేను అమ్మగారు కన్నీరు గార్చి ఏడ్చేవాళ్ళు. సంఘం కొరకు బాధ తట్టుకోలేక కాలికల దుబ్బ నెత్తిన పోసుకొని ఎర్రటండలో 1 గంట 2 మే నెలలో దుమ్ములోనే ఎర్ర దుమ్ములో మోకాలు వేసి దుబ్బ ఇలా నెత్తిన పోసుకొని నేను చనిపోతా ప్రభు, నా వల్ల కాదు, నీ శ్రమ పడలేదు. Praise the lord. దేవుడి స్తోత్రం. మరి ఈ ఛానల్ చూస్తున్న, ఈ కార్యక్రమం చూస్తున్న దేవుని ప్రజలకు ప్రతి ఒక్కరికి యేసు నామములో అందరికీ ప్రైజ్ the lord. మరి అవకాశం ఇప్పించిన దేవుడికి మరోసారి స్తోత్రం. మరి అలాగే మాకు మరి అవకాశం ఇప్పించిన రాజు పాస్టర్ గారు మరి చాలా వందనాలు. దేవుడు నన్ను భయంకరమైన స్థితిలోంచి జైలు గోడల్లో మార్చి, ఆ భయంకర స్థితిని మార్చి దేవుడు నన్ను ఈ సేవలోకి వచ్చినప్పుడు మామూలుగా ఈ సేవకు రావడానికి కనీసం మాకు ఛార్జీ కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఈ సేవకు వచ్చాం. అప్పుడు మేము విజయవాడలోనే ఉన్నాము. విజయవాడలో ఉన్నప్పుడు అక్కడి నుంచి విజయవాడలో ఉండకూడదు, ఇటు జగ్గయ్యపేటలో ఉండకూడదు, ఆ ఏరియాలో ఉంటే మళ్ళీ సేవ చేయలేము అని మామూలుగా కట్టుబాట్లు అమ్ముకొని ఛార్జీ కూడా లేకపోతే నా భార్య చీరలు 14 చీరలు 600 రూపాయలకి అమ్ముకొని ఈ తెలంగాణ ప్రాంతానికి మిర్యాలగూడ పట్టణానికి వచ్చాం. నల్గొండ జిల్లాలో సేవ చేస్తూ ఉన్నాము. మిర్యాలగూడ పట్టణం అది. ఇక్కడికి సిమెంట్ లారీలో దిగాము. ముగ్గురు పిల్లలు, మా తల్లి, నేను, నా భార్య. 3 రోజులు చెట్టు కిందే ఉన్నాం. ఎందుకంటే ఆ 14 చీరలు అమ్మితే 600 రూపాయలు ఇచ్చారు. ఆ 600 రూపాయలతో ఛార్జీ కరెక్ట్ జరిపోయినాయి మాకు. తర్వాత ఇక్కడ మాకు ఇంకా ఏమీ లేవు.
కనీసం మాకు ఒక గ్లాస్ మంచి తాగడానికి డబ్బులు లేవు మా దగ్గర. ఇంకా అలాగే ఖాళీగా మిగిలిపోయాము. ఆ తర్వాత చెట్టు కింద దిగాం, ఆ లారీలో, సిమెంట్ లారీలోంచి చెట్టు కింద దిగి మామూలుగా అక్కడే 3 రోజులు ఉన్నాం చెట్టు కింద. నేను, మా పిల్లలు, చిన్న పిల్లలు. ఇంకా 3 రోజులు మాకు అన్నం లేవు. మాకు ముగ్గురు, మా కుటుంబం ఆరుగురు కూడా అన్నం లేదు, ఏం లేదు. మామూలుగా అలాగే ఉండి పిల్లలు ఏడుస్తున్నారు. మామూలుగా డాడీ ఆకలి అవుతుంది అని అంటే కనీసం వాళ్ళకి ఆహారం పెడతానికి కూడా మాకు డబ్బులు లేవు. ఎందుకంటే ఆ ఛార్జీ సరిపోయినాయి 600 రూపాయలు. ఆ చెట్టు కిందే 3 రోజులు ఉన్నాము. ఉన్న తర్వాత ఏడుస్తున్న పిల్లలు ఏడుస్తున్నారు. ఒక అక్క రోజు అటు నుంచి మా ముందు నుంచి మామూలు గేదెలు తోలుకుంటే వెళ్ళేది ఒక అక్క. ఆ అక్కగారు 3 రోజులు చూసుకుంటూ వెళ్తూ ఉండేది అక్క. ఆ తమ్ముడు, ఇక్కడ మీరు చెట్టు కింద 3 రోజుల నుంచి ఉంటున్నారు, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, మీది ఏ ఊరు ఏంటంటే, అక్క ఇట్లా వచ్చాము, మరి పరిచర్య కొరక ఇక్కడికి వచ్చాము, మరి ఇక్కడ మాకు ఇక్కడ ఎవరు తెలియదు అక్క, ఛార్జీ డబ్బులు లేక ఇక్కడ దిగాము, మామూలుగా ఛార్జీ లాగా వచ్చి కనీసం ఇంటి దగ్గర కడతానికి డబ్బులు లేక మామూలుగా అడ్వాన్స్ కడితేనే ఇల్లు ఇస్తారు, కానీ అడ్వాన్స్ డబ్బులు లేకపోతే చెట్టు కింద ఉన్నాం అక్క, మరి పిల్లలకు కూడా ఆహారం లేదు, పిల్లలు ఏడుస్తున్నారు, అందుకే ఇక్కడ ఉన్నాం అక్క అన్నప్పుడు ఆ అక్క, అయ్యో తమ్ముడు బాధపడద్దు, మీరు మా ఏమంటారండి అని తీసుకెళ్ళి ఆ చిన్న రూములో మాకు చిన్న అవకాశం. మూడో రోజు సాయంకాలం పిల్లలు ఏడుస్తుంటే ఆ పాప ఆ బాధ ఆ అక్క చూడలేక ఆమె కూడా చర్చికి వెళ్తుందట. ఆ అక్క ఎబ్రోన్ చర్చికి వెళ్ళే వాళ్ళు. అక్క అంటే మొత్తం ఇది మా పిల్లల బాధ చూడలేక తీసుకెళ్ళి ఆ రూమ్లో ఉంచింది. ఉన్న తర్వాత మామూలుగా అక్కడ ఉన్నామంటే అక్కడ ఉన్న తర్వాత మామూలుగా ఒక 2 సంవత్సరాల వరకు మామూలుగా అక్కడే ఉండి, అంటే అక్కడే ఎవరు తెలియదు కదా అని చెప్పని ఆ ఏమంటే పరిచర్యకి రాకుండా ఆ చిన్న వ్యాపారం చేసుకుంటూ అక్కడ ఉన్నాము. దాని తర్వాత అక్కడ 2007లో సేవ ఆరంభించాం. ఇక్కడ ఇదే ఊర్లో 2007లో పరిచర్య ఆరంభించాం. పరిచర్య ఆరంభించినప్పుడు చెట్టు కింద, అది కూడా చెట్టు కింద ఆరంభించాము. చెట్టు కింద ఆరంభించిన తర్వాత అక్కడ మా చుట్టుపక్కలందరూ కూడా మామూలుగా ఇక్కడ ఇళ్ళ మధ్యలో ఏం సేవ ఇదని చెప్పారు. మమ్మల్ని చాలామంది తిట్టారు, కొడతానికి కూడా వచ్చారు, మమ్మల్ని కర్రలు తీసుకొని కొడతానికి వచ్చారు. చెట్టు కింద సేవ చేస్తున్నప్పుడు అందరూ డాబాలు ఎక్కి నవ్వేవాళ్ళు, రాళ్ళు వేసేవాళ్ళు. తర్వాత ఈ ఇళ్ళ మధ్యలో ప్రార్థన చేసినప్పుడు కొందరు దయ్యాలు పట్టిన వాళ్ళు, రోగులు వస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఎవరెవరో దయ్యాలు కేకలేస్తూ ఉన్నాయి, ఇక్కడ మొత్తం మా ఇళ్ళ మధ్యలో ఇదేంటి పరిచర్య, ఇదే సేవ, మరి మీరు చర్చిలు కట్టుకొని సేవ చేసుకోవాలి కదా అని చెప్పని ఒక రాత్రి శనివారం పూట ఆరాధన జరుగుతున్నప్పుడు అక్కడ ఆ చెట్టు కిందే మా వాళ్ళు వచ్చి కొడతానికి వచ్చారు. వచ్చినప్పుడు మామూలుగా ఇక సమాధానం చెప్పి పంపించాము. పంపించిన తర్వాత మామూలుగా ఇక చెట్టు కిందే మరి పరిచయం చేస్తాం ప్రభా, నీ పిలుపు మాతో ఉంటే చిన్న స్థలాన్ని మాకు ఇవ్వండి ప్రభా, స్థలం ఇస్తే దాంట్లో మందిరం కట్టుకుంటాం ప్రభా అని ఎన్నో రాత్రులు ఏడుస్తూ ప్రార్థన చేశాము. సేవా దినాల్లో మేము సేవకు వచ్చినప్పుడు కనీసం మాకు కేజీ బియ్యం కూడా వచ్చేవి కాదు. వారానికి 60 రూపాయలు కానుకొచ్చేది.
60 రూపాయలు కానుకతో వారం అంతా తినాలి. తర్వాత ఇంటి అద్దె 160 అద్దె, అద్దెంట్లో అది తుప్పు పట్టిపోయిన ఇల్లు, అది తుప్పు పట్టిపోయిన ఇంట్లో తలుపులు తుప్పు పట్టిపోయింది, తలుపులు చెదలు పట్టినాయి అనమాట. ఆ ఇంట్లో ఉన్నాము. అవి వర్షం వస్తే మాకు ఆ లోతు నీళ్ళు ఉండేవి. ఇలా చెట్టు కింద ఇది మా ప్రార్థన జరిగించే సేవ జరిగించేవాళ్ళం, ప్రార్థన జరిగించేవాళ్ళం. అలాగే ఉంటా ఉన్నప్పుడు మామూలుగా ఇంక అక్కడే ఉండేవాళ్ళము. అద్దె కూడా కట్టలేని పరిస్థితి మా సేవ ఆరంభాల్లో. కనీసం కరెంటు బిల్లు కట్టలేము. ఆ ఇల్లు గల్లలో అయితే వచ్చి తిట్టే అరిసేవాళ్ళు, ఏం సేవ చేస్తున్నావయ్యా నువ్వు, ముందు అద్దె డబ్బులు ఇచ్చాక వాకింగ్ చెప్పారు. మైకు పక్కన పెట్టి 2-3 సార్లు వెళ్ళి బతిలాడి, అమ్మ ఇస్తాలమ్మా, డబ్బులు అందలేదమ్మా, డబ్బులు రాలేదమ్మా, ఇస్తామా అంటే బతిలాడి ఇల్లు గల్లా చెప్తే ఊరుకునేది కదమ్మా, ఇష్టానుసారం తిట్టేది, డబ్బులు ఇవ్వకుండా వెళ్ళి పెద్ద వాక్యం చెప్తున్నాడు ఏమన్నా అది ఇది అని చెప్పి అంటే విశ్వాసం వచ్చిన కొత్త విశ్వాసులు అందరూ నా ముఖం వైపే చూసేవాళ్ళు. నాకు చాలా బాధ అనిపించేది. కనీసం ఒక పూట భోజనం చేయటానికి కూడా చాలా ఇబ్బంది అయ్యేది మాకు. నూకలు కూడా దొరికే కాదు మాకు, నూకలు కూడా దొరికే కాదు. ఏ ఇంటికాలని వెళ్ళి ప్రార్థన చేస్తే ఒక 10 రూపాయలు కానుక పెడితే కన్నీరు కార్చి ప్రార్థన చేసేవాళ్ళం మేము. చాలా బ్రతికే భారం అనిపించేది సేవల ఆరంభంలో. మామూలు నూకలు 7 రూపాయలు నూకలు అమ్మేవాళ్ళు, కేజీ 7 రూపాయలు నూకలు. ఇక్కడ మాకు ఎవరు లేరు తెలియదు కనుక మామూలుగా ఆ 10 రూపాయలు పెట్టి నూకలు కొనుక్కొచ్చుకొని మామూలుగా ఎండుమిరపకాయలు, చింతపండు ఎండుమిరపకాయ కాల్చుకొని చింతపండు పులుసులాగా పిసుక్కొని పచ్చి పులుసు ఆ నూకనంలో వేసుకొని తినేవాళ్ళం మేము. పిల్లలు మేము ఆవరావరంటూ తినేవాళ్ళం. పగలంతా ఆ ఏరియా ఆ ఏరియా తిరిగి నా సాక్ష్యం పంచుకుంటూ అక్కడ 10 మంది ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా సాక్ష్యం చెప్పేవాడిని. ఒకప్పుడు రౌడీని, ఒకప్పుడు నేను తాగుబోతుని, ఒకప్పుడు నా జీవితం ఎలా ఉంది, నన్ను యేసే మార్చారన్న, ప్రార్థనకి రండి, పలానా చోట మేము ప్రార్థన పెడతాం, దేవుడు కార్యం చేస్తారు, యేసే గొప్పవాడన్నా అని చెప్పేవాడిని. టీ హోటల్ దగ్గర, మార్కెట్లలో, తర్వాత కోర్టు గ్రౌండ్లో కూడా వెళ్ళి కొంతమందికి అట్లా సువార్త చేసి వచ్చేవాడిని. ఒకసారి 9 కిలోమీటర్లు నడుచుకుంటూ, చెప్పులు కూడా ఉండే కదా నాకు, చిలపర్లు తెగిపోతే చిలపర్లు ఉండేవి, పారాగన్ చిలపర్లు, అది వంకాలు తెగిపోతే దాన్ని ఫినిష్ పెట్టుకొని మామూలుగా సువార్తకి వెళ్ళేవాడిని. అలాగే ఏడుచుకుంటూ వెళ్ళేవాడిని. ఎండాకాలం, బాగా ఎండాకాలం, చెప్పులకి బెజ్జాలు పడేది, కింద బెజ్జాలు పడి మామూలుగా ఒకసారి కాళ్ళు కాలుతూ ఉండేవి, రాళ్ళు గుచ్చుకుంటూ ఉండేవి. అలాగే 9 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు మా టౌన్ నుంచి కొత్తగూడెం కృష్ణాపురం ఉంది ఏరియాలో, అక్కడ దాకా కొత్తగూడెం దాకా ఎండాకాలంలో నడుచుకుంటానే వెళ్ళి సువార్త చేసేవాడిని. రోడ్డు అమ్మటి ఉండేవాళ్ళకి, గేదెలు కాసేవాళ్ళకి, పొలాల్లో ఆ పొలాల్లో ఉన్న వారికి ముఠా మేస్త్రులు రోడ్డు మీదకి వచ్చే ఎండకు వచ్చేవాడు, నీడకి అన్నప్పుడు చెట్టు కిందకు వచ్చేవాడు. సువార్త చేసుకుంటూ వెళ్ళేవాడిని. ఎంతో భారం, సొక్కాకి గుంటీలు ఉండే కాదు, మామూలుగా పినిసులు పెట్టుకొని వెళ్ళేవాడిని. ఒకసారి బట్టలు కూడా ఉండి చిరిగిపోతే సంకల్లో సొక్క చిరిగిపోయి ఉండేది. అందరు నన్ను ఒక రకంగా చూసేవాళ్ళు. ఒక 50 రూపాయలు ఇచ్చి ఇక్కడ పాత బట్టలు అమ్ముతారు మా టౌన్లో, మార్కెట్ పాత బస్ స్టాండ్లో. 50 రూపాయలు ఇచ్చి పాత బట్టలు తెల్లవి కొనుక్కొని అవి శుభ్రంగా ఉతుక్కొని వాటిని 2 రూపాయలు ఇస్త్రీ చేసేవాళ్ళు. అయ్యే వేసుకొని ఇక మామూలుగా సువార్తకి వెళ్ళేవాళ్ళం. సేవలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు. కనీసం పిల్లలకి సరైన భోజనం పెట్టుకోలేము. ఒకసారి ఆ నౌకలు కూడా వండుకుంటే తెలిసిన పాస్టర్స్ వచ్చేవాళ్ళు టయాన్ని తినే టయానికి. పాస్టర్స్ వచ్చి మాకెళ్ళి చూసేవాళ్ళు, 1 గంటకు వచ్చేవాళ్ళు. వాళ్ళు నోరు తెరిచి అడిగేవాళ్ళు, పాలు గారు, ఆనందపాలు గారు అన్నం ఉందేమన్నారంటే మేము తినే భోజనం వాళ్ళకి పెట్టి మేము ఫస్ట్ పడుకునేవాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయినాక పిల్లలు ఏడిచి, డాడీ ఆకలి అవుతుందంటే మాకు ఎవరు ఆదరించేవాళ్ళు లేరు. ఈ కొత్త సేవ కదండి, మాకు ఇక్కడ ఎవరూ తెలియదు. ఈ కొత్త సేవలో, ఈ కొత్త పరిచర్యలో మాకు ఇక్కడ ఎవరూ తెలియదు. మాకు ఇంకా ఎవరు కనీసం పిలిచి ఆదరించి ఒక ముద్ద అన్నం పెట్టేవాళ్ళు కూడా లేరు మాకు ఈ సేవారంభంలో. ఈ ఊరులో మాకు బంధువులు కూడా ఎవరు లేరు అనమాట. మా దగ్గర కూడా అప్పుడు కొత్తగా వాళ్ళు ముసలోళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా ముసలమ్మకు వచ్చి కూడా వాళ్ళు కూడా, పాస్టర్ గారు మీ చర్చికి వస్తే చీరలు పంచుతారంట కదా, డబ్బులు ఇస్తారంట కదా, మా పేరు రాసుకోనేవాళ్ళు. నాకే తింటాను నూకలు లేవు, కనీసం భోజనం వెనక నాకు లేవు, మా కాడ అట్లా ఎవరమ్మా, ప్రభుని నమ్ముకోవాలి విశ్వాసంతో అని చెప్పేవాళ్ళము. అట్లాంటి వాళ్ళు నా దగ్గర ఉండేవాళ్ళు, కానీ నాకు ఇచ్చేవాళ్ళు అయితే ఎవరు లేరు. అలాగే సేవలో వెళ్తా ఉండేవాడిని. ఎన్నో రాత్రులు దేవుని సన్నిధిలో ఏడుచుకుంటూ నేను పాస్టర్ గారు 1 గంటకి 2 గంటలకి లేచి, ప్రభువా మమ్మల్ని అందరూ విడిచిపెట్టారు, మాకంటే ఇంకా ఎవరు లేరు, నేను రౌడీనని త్రాగుబోతునని కూడా బంధువులు కూడా ఎవరు లేరు, అందరూ విడిచిపెట్టారు, కట్టుకున్న బట్టలు అమ్ముకొని కూడా సేవకు వచ్చాం ప్రభువా, ఇక్కడ ఎవరు లేరు, మీరే మమ్మల్ని చూడాలి, మమ్మల్ని మీరే చూసుకోవాలిగా ప్రభువా అని ప్రభు దగ్గరే ఏడిచి ప్రార్థన చేసుకునే వాళ్ళం. ఎప్పుడు మెలకు వస్తే అప్పుడే, 1 గంటకి మెలకు వస్తే 1 గంటకి, 2 గంటలకి మెలకు వస్తే 2 గంటలకి ఇద్దరు అమ్మగారు నేను ప్రార్థనలో ఉండేవాళ్ళము. మా పరిచర్యను దీవించాయా, మమ్మల్ని ఒకసారి మీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోని ప్రభు దగ్గరే విజ్ఞాపన ప్రార్థన చేసేవాళ్ళం. ఇలాగే జీవిస్తూ ఉండేవాళ్ళము. ఎన్నో గ్రామాల్లో పరిచర్య సువార్త చేస్తూ ఉండేవాళ్ళము. ఇలాగే చేస్తూ ఉన్నప్పుడు జనం వచ్చేవాళ్ళు కాదు. ఒకసారి ఎర్రటెండలో మామూలుగా దుమ్ములో కూర్చొని ఇక ఎంత చేసినా సేవ ముందుకెళ్ళట్లేదు, నా కుటుంబాన్ని నువ్వే చూసుకో ప్రభువా, నా వల్ల కాదు, ఇంక నేను పోరాడలేను అని. అది 2 సంవత్సరాల తర్వాత కరెంటు బిల్లు కూడా కట్టలేకపోతున్నాం, కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి, కరెంటు కట్ చేసి వెళ్ళిపోయిన దినాలు అవి. బిడ్డలకి మంచి భోజనం లేవు, బట్టలు లేవు. నాలుగో పాప పుట్టింది సేవలకు వచ్చాక. కనీసం పాల డబ్బా తెస్తానికి డబ్బులు ఉండే కాదు.
ఎన్నో రాత్రులు ఆకలి మంటతోనే ఆకలి అవుతుంటే మంచినీళ్ళు తాగి సువార్తకి వెళ్ళేవాళ్ళం. కుండలో మంచినీళ్ళు తాగి సువార్తకి వెళ్ళేవాళ్ళం. అలాగే వచ్చి అలాగా జీవిస్తూ ఉండేవాళ్ళం. జీవిస్తూ ఉన్నప్పుడు మామూలుగా ఒకరోజు సంఘం కొరకు బాధ తట్టుకోలేక కాలికల దుబ్బ నెత్తిన పోసుకొని ఎర్రటండలో 1 గంట 2 మే నెలలో దుమ్ములోనే ఎర్ర దుమ్ములో మోకాలు వేసి దుబ్బ ఇలా నెత్తిన పోసుకొని, నేను చనిపోతా ప్రభు, నా వల్ల కాదు, నీ శ్రమ పడలేను, నా కుటుంబాన్ని చూసుకో, నన్ను ఇంతకాలం మీరు కాపాడారు, మీకు చాలా వందనాలని ఏడ్చి దుమ్మంతా నెత్తిన పోసుకొని, కాలికల దుబ్బ నెత్తిన పోసుకొని ఏడ్చి, నేను చనిపోతా ప్రభు, నా కుటుంబం నువ్వే చూసుకోవాలి, నా కుటుంబం అనాథలు అవుతారని నేను ఇంకా బాగా ఏడ్చి ప్రార్థన చేసుకున్నాను. సేవలో ఎన్నో హింసలు, ఆకలి దప్పుకులు మధ్యలో పరిచర్య ఎటువైపు వెళ్ళాలో తెలియని గమ్యము, ఏ ఒక్కరూ ఆదరించేవారు లేరు ఆ దినాలలో. చదువు రాదు నాకు, చదువు లేదు, దేవుడు పిలిచాడు, ట్రైనింగు లేదు నాకు, చదువు లేదు, ట్రైనింగు లేదు, ఈ సేవ ఎలా చేయాలో కూడా తెలియదు నాకు. యేసయ్య పిలిచారు. 2006 డిసెంబర్ 23లో దేవుడు పిలిచారు. ఆ వారం రోజులు నేను మామూలుగా ఉపవాసం ఉండి 2007 జనవరి 1 సేవ ఆరంభించాను. ఏం తెలియకుండానే బైబిల్ పట్టుకొని సేవకు బయలుదేరాను, సువార్త చేయటం. ఇలాగే జీవిస్తూ ఉన్నప్పుడు, సేవలో ముందుకు వెళ్తున్నప్పుడు, ఎన్నో శ్రమలు గుండా నడుస్తూ ఉన్నప్పుడు, ఎన్నో నిందలు, అవమానాలు, బాగుపడేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, స్వస్థపరచబడేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, నిలబడేవాళ్ళు కాదు. సేవ ఎంత కష్టపడ్డా మామూలుగా ముందుకెళ్ళట్లేదని ఎన్నో రాత్రులు నేను అమ్మగారు కన్నీరు గార్చి ఏడ్చే వాళ్ళము. ఒకసారి అన్యజనులు మా మీద కొడతానికి వచ్చి కర్ర తీసుకొని కొడతానికి వచ్చి మేము చేసే పరిచయం అన్యజనుల మధ్యలో ఇది ఇక్కడ ఇది సుందరనగర్ కాలనీలో ఉంటుంది పరిచర్య ఆరంభించిన ప్రాంతము. ఎరికలోళ్ళు, ఒడ్రోళ్ళు, అన్ని జాతులు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ, అన్ని జాతులు ఎక్కువ ఉన్నారు. అన్నిల మధ్యలో ఈ సేవ ఆరంభించాము. అయితే ఇలాగే జీవిస్తూ ఉన్నప్పుడు మామూలుగా ఒకరోజు మామూలుగా ఇలా ఏడిచి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు కొద్ది కార్యాలు చేయటం ఆరంభించినాడు. అనేక రోగులు రావటము, తర్వాత మందిరం కొరకు ప్రార్థన చేస్తే దేవుడు తెలియని రీతిగా ఈ స్థలం నాకు దేవుడు దర్శనం ద్వారా చూపించినాడు. ఈ స్థలం కొన్నాక డబ్బులు లేవు ప్రభు, ఎలా కొంటాను ప్రభు అంటే ఒక అన్ని జనుల ద్వారా నాకు దేవుడు సహాయం చేయించినాడు. 1,60,000 దేవుడు నాకు సహాయం చేసినాడు ఈ స్థలం కొనటానికి. చెట్టు కింద ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ స్థలం దేవుడు చూపించినాడు. ఈ స్థలం చూపిస్తే ఈ స్థలాన్ని డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకొని 2009లో ఈ స్థలం తీసుకు 2007లో సేవ స్టార్ట్ చేశాము. అప్పుడు దాకా అద్దింట్లోనే ఉన్నాము. అద్దింట్లో చెట్టు కింద ఉండేవాళ్ళం, అద్దె కట్టలేని పరిస్థితి. తర్వాత ఈ స్థలం దేవుడు ఆశ్చర్యరీతిగా అన్ని జనుల ద్వారా మనకు సహాయం చేసినాడు. దేవుడు సహాయం చేస్తే తర్వాత ఇక్కడ స్తంభాలు, మందిరం మామూలుగా వాళ్ళు తెలిసిన పాస్టర్స్, తెలిసి విశ్వాసులు, ఆనందపాలు బ్రదరు మందిరం కడతానంట అని పిలిచి 2,000, 3,000, 5,000 కానుకలు ఇస్తా ఉంటే చిన్న గోడలు లేపుకుంటూ లేపుకుంటూ వచ్చాం.
గోడలు మొత్తం చుట్టూ లేపాము. తర్వాత పైన బారు పైప్ వేసామండి. పైప్ వేసాము, తెల్లారితే రేకులు వేస్తాం. ఒక పైప్ ఎక్కించాము, కొన్ని పైపులు ఎక్కేయాలి, రేకులు వేయాలి. ఆ నైట్ పెద్ద తుఫాన్ల గాలి వాన వచ్చి కొట్టేసింది. మందిరం అంతా భూమట్టమైంది. ఇంకా అప్పుడు దాకా కష్టపడ్డ వాళ్ళు వీళ్ళు సందాలు ఇచ్చే మందిరం లేపిన అది భూమట్టం ఒక్క ఇటుక పిల్లకు నిలబడలేదు. ఇంకా అంత తెల్లారిపాటికే శూన్యంగా మిగిలింది ఆ స్థలంలో. ఒక అతను చెప్పాడు, పాస్టర్ గారు మీ మందిరం పడిపోయింది, చూస్తే ఏం లేదు. చుట్టుపక్కల అందరూ నిందించారు, మంచి ఏడిసి ప్రార్థన చేస్తాడు కదా, ఈయన మందిరం ఎందుకు పడింది, వీళ్ళ దేవుడు ఉంటే ఆ మందిరం కాపాడొచ్చు కదా, ఎవరి మందిరం పడిపోలేదు, ఈయన మందిరం పడిపోయింది అని అందరూ ఎగతాళి చేశారు. పాస్టర్స్ కూడా కొంతమంది వాళ్ళు ఎగతాళిగా మందిరం కట్టే యోగ్యత అందరికీ ఉండదు, కొందరికే ఉంటుంది అని అందరూ ఎగతాళి ధైర్యపరిచేది పోయి ఎగతాళి చేశారు. అయినా సరే నేను బాధపడకుండా అప్పుడు మామూలుగా ఇంకా ప్రార్థన చేసుకొని మళ్ళీ ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేశాడు. దేవుడు సహాయం చేస్తే మళ్ళీ మందిరాన్ని కట్టాము. అలాగే పరిచర్య ఎన్నో ఇప్పుడు దగ్గర దగ్గర 25 గ్రామాల్లో పరిచర్య ప్రభువు నాకు ఇచ్చినారు. అనేక ప్రాంతాలు, అనేక అన్ని జనుల మధ్యలోని సేవ. ఇప్పటికీ 3000 మందికి బాప్తిస్తాలు, అన్ని జనులకు బాప్తిస్తాలు ఇచ్చాము. ప్రతి వారం వారం 3 బ్రాంచీలు ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ బ్రాంచీలో మాత్రం మామూలుగా ఒక 300 మంది వారం వారం వస్తారు. కాబట్టి పరిచర్యలో ఎన్నో శ్రమలు గుండా నడుస్తున్నప్పుడు నిందలు, అవమానాలు, ఇంకా ఎన్నో తర్వాత వ్యతిరేకస్తులు లేపబడ్డారు. అలా అటువంటి మధ్యలోనే సేవ చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ రోజు వరకు ఎన్నో ఇబ్బందులు ఇంకా ఎదుర్కొంటూనే సేవ చేస్తాను. అన్ని జనుల మధ్యలో పూరు ఫ్యామిలీ అంటే అంత లేని వాళ్ళ మధ్యలో ఈ పరిచర్య, ఈ సేవ అంతా అంటే బాగా లేని వాళ్ళ మధ్యలోనే ఈ పరిచర్య జరిగిస్తున్నాము. ఈ పరిచర్యలో ఎన్నో ఆటంకాలు వస్తూ ఉన్నాయి. ఇంకా మా కొరకు, ఈ పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయండి. ఇంక ఈ పరిచర్య ముందుకు తీసుకెళ్లాలని ఎంతో మాకు ఆశ ఉంది. ఇంకా నాకు ఇంకా 2 బ్రాంచీలు ఉన్నాయి. దామచర్ల ఒక బ్రాంచి, తర్వాత గుండ్లపాడు ఒక మందిరం కట్టాము, అక్కడ కూడా బ్రాంచి ఉంది. మెయిన్ రోడ్లో కట్టాము. ఇంక ఈ పరిచర్యలో పోరాడుతూ ఉన్నాం, ఒంటరి పోరాటం. ఈ పరిచర్య అనేది ఒంటరిగానే పోరాడుతున్నాను. దీనికి ఏ ఒక్కరు కూడా సహకారులు, దేవుడే దీనికి సహకారి, యేసయ్యే దీనికి సహకారి, యజమాని దీనికి. ఆయన యజమాని కింద మేము పరిచర్య జరిగిస్తూ ఉన్నాము. కాబట్టి మా పరిచర్యను దేవుడు ఈ రీతిగా దీవించిన దేవుడు. ఆ 2019లో సింగపూర్ నన్ను సాక్ష్యం పిలిచారు దేవుడు. సాక్ష్యానికి వెళ్ళామండి, సింగపూర్ వెళ్ళాము. సింగపూర్, మలేషియా దేవుడు 2 ఫ్లైట్లు తెలియని రీతిగా నాకంటే మామూలుగా పాస్పోర్ట్ చేసుకోమని బ్రదర్ గారి ద్వారా చెప్పారు, చేసి పెట్టుకున్నాను. సడన్గా దేవుడు నా ప్రయాణం సిద్ధపరిచాడు. చదువు లేను నాకు, అంటే ఏ చదువు లేకపోయినప్పటికీ, ఏ జ్ఞానము లేనప్పటికీ సింగపూర్లో నువ్వు రావాలి బ్రదర్, మాతో పాటు రావాలి, చాలా సాక్ష్యం పంచుకోవాలి బ్రదర్ అన్నప్పుడు పాస్ట్ ఫెలోషిప్లో పంచుకున్నప్పుడు బ్రదర్తో పాటు వెళ్ళాము. సింగపూర్, మలేషియా వెళ్ళాము. అక్కడ ఆరాధన చేసే సమయం ఇచ్చారు. జస్ట్ అక్కడ మనకి ఎక్కువ సమయం ఇవ్వలేదు, ఒక 5 నిమిషాలు మాత్రం అక్కడ సమయం ఇచ్చినారు. 5 నిమిషాలు కొద్ది గుప్తంగా సాక్ష్యం పంచుకుని ఆరాధన చేశాము. తర్వాత మళ్ళీ రెండో మారు కూడా మళ్ళీ సింగపూర్, మలేషియా ఇండోనేషియా మళ్ళీ 3 ఫ్లైట్లు దేవుడు నేషనల్ ఫ్లైట్లు ఎక్కించాడు దేవుడు. మళ్ళీ ఆ 3 దేశాలు తిరిగి అక్కడి నుంచి బోట్లో ప్రభువుని తీసుకెళ్లారు. బోటు షిప్లో, పెద్ద షిప్, 300 షిప్, అంటే సింగపూర్ నుంచి ఇండోనేషియన్ దేశానికి వెళ్ళాలి. అక్కడ ఫెలోషిప్ మీటింగ్ ఉంది, పాస్టర్స్. అక్కడికి వెళ్ళడానికి ఒక 4 గంటల జర్నీ సముద్రంలోనే. అంటే ఏ యోగ్యత లేని నాకు దేవుడు ఇంత గొప్ప భాగ్యాన్ని ప్రభు నాకు ఇచ్చినారు. ఎందుకంటే అర్హత లేని వాడిని నేను. యాక్చువల్గా ఐశ్వర్యవంతులతో కూర్చొని వెళ్ళేంత యోగ్యుడైతే కాదు నేను. ఆ పందులు బొర్లాడే స్థలంలో బొర్లాడి తాగి నీచమైన జీవితం జీవించిన నా జీవితాన్ని యేసయ్య ఈరోజుగా చక్కగా మార్చి ఆయన నన్ను మార్చుకొని ఈరోజు ఒక గొప్ప జీవితాన్ని ప్రభు నాకు ఇచ్చి ఆయన పనిముట్టుగా ఆయన ఆయుధంగా నన్ను దేవుడు మలుసుకొని దేవుడు నన్ను వాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే చదువులేని అసలు సేవకు పనికొస్తానో లేదో దేవుడు పిలిచినప్పుడు అసలు నాకు నా పేరే నాకు రాదు. యేసయ్య నన్ను సేవకు పిలిచినప్పుడు నా పేరే నాకు రాదు. నా పేరు వెంకన్న బాబు ఫస్ట్, దైవజనులు బాప్తిసం ఇచ్చి ఆనందపాలని పేరు పెట్టారు. ఆ పేరు రాయడానికి ఆనందం రాసుకునేవారు, పేరు రాక అట్లాగ రాసుకునేవాడిని. ఏమి రాదు నాకు. అట్లాంటి జీవితాన్ని బైబిల్ ఎలా బోధించాలో ఎలా చెప్పాలో తెలియదు, ట్రైనింగ్ కూడా లేదు. అటువంటి జీవితాన్ని దేవుడు నన్ను మార్చుకుని ఈరోజు సేవలో నన్ను ఈ రోజున అనేక ప్రాంతాలు 2 రాష్ట్రాల్లో ఆయన సాక్షిగా ప్రభు నన్ను వాడుకుంటా ఉన్నారు. 2 రాష్ట్రాల్లో కూడా ఆయన ఒక పాత్రగా నన్ను మలుసుకుంటున్నాడు. ఎందుకంటే ఈ సేవలో నమ్మకంగా దేవుడి దగ్గర ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ, ఎన్ని వ్యతిరేకతలు నా మీద లేచినప్పటికీ, చాలామంది మోసగాడని, దొంగని, ఒక వ్యాపారం ఆనందపాలని ముద్రేశారు. నేను వెళ్ళే మార్గం నా దేవుడికి ఒక్కడికే తెలుసు. నేను మంచివాడినో చెడ్డవాడినో దొంగను నా దేవుడే తీర్పిస్తాడు. నా దేవుడి దగ్గర తీర్పు ఉంది. నా దేవుడి దగ్గర నేను ప్రభు కొరకు బ్రతుకుతున్నాను, నేను ప్రభు కొరకు జీవిస్తున్నాను లేదో నా దేవుడే చూస్తాడు, ఆయన తీర్పిస్తాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యేసే తీర్పిస్తాడు. ఎన్ని శ్రమలు నిందలేసినప్పటికీ కూడా ప్రభు కొరకే జీవిస్తా ఉన్నాము, ఆయన కొరకే బ్రతుకుతూ ఉన్నాము. ఈ యొక్క నా జీవిత ప్రయాణం నేను ఎప్పుడైతే మారిన రోజే నేను ప్రభుత్వం ఒక నిబంధన చేసుకున్నాను, ప్రమాణం చేసుకున్నాను. ఏమని ప్రమాణం అంటే, అయ్యా ఇక నుంచి నేను నీ కొరకే జీవిస్తాను, ఇక నీ కొరకే నేను మరణిస్తానని ఆ రోజునే ప్రమాణం చేశాను దేవుడితో. ఈ సేవలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చి, ఎన్ని ఆటంకాలు, ఎన్ని వ్యతిరేకతలు లేచినప్పటికీ, సేవ విడిచిపెట్టి వెళ్ళిపోవాలని రకరకాల అన్యజనులను కూడా నా మీద దాడి చేసినప్పటికీ కూడా నేను ఈ రోజు వరకు కూడా దేవుని సేవలోనే, దేవుని కొరకే బ్రతకాలి, దేవుని కొరకు చనిపోవాలని తీర్మానంతోనే ఈ సేవ చేస్తూ ఉన్నాను. ఈ సేవను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని పోరాటం చేస్తున్నాను. అలాగే ఈ సేవలకు మళ్ళీ వచ్చిన తర్వాత దేవుడు నాకు 2008లో ఆ దేవుడు మరల పాపనిచ్చినాడు. ఈమె పేరు ప్రేమక్క అని పెట్టారు. ప్రేమక్క అని పెట్టుకుంది. ఎందుకంటే hosanna సంఘంలో ప్రేమక్క మీరక్క ఉన్నారు నాకు తెలుసు. అలాగే అక్కలాగా ఈ అక్క కూడా ఉండాలి అని ఒక ఆశ, నా ఆశ, నా విశ్వాస, తండ్రి చిత్తం. మేము సేవ సమర్పించాము 2022లో.
2022లో ఈమె రామగుండంలో సురేష్ అయ్య గారి దగ్గరికి ట్రైనింగ్ పంపించాము. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ సేవలో నాలుగో పాప నాకేమో, నాలుగో పాపను దేవుడు సేవలోకి ఇచ్చాడు, సేవలో వాడుకుంటున్నాము. కాబట్టి పాప ఇంక దేవుని సేవలో, తర్వాత మూడో పాప కూడా సేవలో ఉన్నది. మూడో పాప కూడా వరంగల్లో సేవ చేస్తూ ఉంది. అల్లుడు అమ్మాయి కూడా సేవకులే వాళ్ళు. ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ అల్లుడు మొత్తం సేవకులు కాదు వాళ్ళు, మామూలుగా సొంత కార్లు ఉన్నాయి వాళ్ళకి, కార్లు నడిపించుకుని ఉంటారు. కాబట్టి మా కొరకు ఇప్పుడు ఇంక సేవలు బలంగా నాలుగో పాప ప్రేమక్క సేవలు బలంగా వాడబడాలని మీరు ప్రార్థన చేయండి. మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఈమె నా భార్య, ఈమె నాలుగో పాప. దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దీనికి అగ్ని మండుచున్న మినిస్ట్రీస్ అని పేరు పెట్టాం. అగ్ని మండుచున్న మినిస్ట్రీస్ అని 3 రోజులు ఉపవాసం ఉండి ప్రభుని అడిగి దీన్ని రిజిస్ట్రేషన్ చేశాము. దీని కొరకు ప్రార్థన చేయండి. పరిచర్య ఇంకా ముందుకెళ్ళాలి, అనేక చోట్ల ఇంకా బ్రాంచీలు స్థాపించాలి, అనేక చోట్ల ఆయన సాక్షిగా వాడబడాలి, ఆయన కోసం అనేకులకు చెప్పాలి. ఆయన గురించి, ఆయన చూపిన ప్రేమ, ఆయన చేసిన త్యాగం, యేసయ్య త్యాగం, యేసయ్య ప్రేమ అనేక ప్రజలకి బోధించాలని నా గుండెల్లో ఆశ ఉంది. చదువు లేనప్పటికీ కూడా దేవుని కోసమే వెళ్ళాలి. ఆయన నా పట్ల చూపిన ప్రేమ, నన్ను మార్చిన విధానం, నన్ను వాడుకునే ఆ విధానం, ఆయన నన్ను నడిపించే విధానం అనేకులకి చెప్పాలి. నాలాగే ఇంక నాకంటే ఇంక మంచి సేవ అనేకులు చేసి నా దేవుణ్ణి ప్రతి సేవకుడు సంతోషపరిచేవారిగా ఉండాలి. దేవుని దుఃఖపరిచేవాడిగా కాక దేవుని సంతోషపరిచే పరిచర్య జరిగించాలని, అనేకులు కూడా నాలాగే ఇంక నాకంటే మంచి సేవ చేయాలని ఈ విషయాలు పంచుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మంచి సేవ చేయాలి, ప్రార్థన చేయండి. నా కొరకు కూడా ప్రార్థన చేయండి, మీ కొరకు కూడా నేను కూడా ప్రార్థన చేస్తాను. ఈ యొక్క వీడియో విన్న ప్రతి ఒక్కరూ ఈ సేవలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా మీరు సేవ వెనక్కి తిరగొద్దు. యేసే గొప్పవాడు, ఆయన అనుకున్న రేగు చేరుస్తాడు. ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రతిదీ కూడా ప్రభు నెరవేరుస్తాడు ఖచ్చితంగా. ఆయన మాట ఇచ్చి దేవుడు మాట తప్పేవాడు కాదు. సేవలో సేవ అంటేనే సాగుతో కూడింది, సుఖంతో కూడింది కాదు కనుక ఎరిగి ఆయన వెంబడించేవారు సేవను ఎత్తుకుని వెంబడించారు కనుక ఎన్ని వచ్చినప్పుడు దేవుడికి నిలబడినప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి. దేవుడు మనల్ని బలంగా వాడుకుంటాడు. కాబట్టి మీ సేవలో ఒకవేళ శ్రమలు, ఆటంకాలు, ఒడిదుడుకులు వచ్చినా కానీ ధైర్యం కలిగి నమ్మకంగా దేవుడి సన్నిధిలో సేవ చేస్తే, పరిచర్య జరిగిస్తే ప్రభు మీ పరిచర్యను, మీ సంఘాలను కూడా దేవుడు దీవించి బలంగా వాడుకుంటాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. Praise lord. అందరు కూడా ప్రైజ్ లార్డ్. మా కొరకు ప్రార్థించండి. Praise Lord. God bless.